TANDUR NEWS కి స్వాగతం.
పేదల సంక్షేమమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ఆవరణలో స్థానిక నాయకులతో కలిసి చెక్కులను పంపిణీ చేసిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన తాండూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలకు చెందిన నూట పంతొమ్మిది మంది లబ్ధిదారులకు దాదాపు ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను మరియు పెద్దేముల్, తాండూరు, బషీరాబాద్ మండలాలకు చెందిన తొంభై ఆరు మంది లబ్ధిదారులకు తొంభై ఆరు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందిస్తున్నామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ద్వారానే ఇంతమంది లబ్ధి పొందారని తెలియజేశారు. అన్ని సంక్షేమ పథకాలు కాంగ్రెస్ హయాంలోనే జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు మున్సిపల్ మాజీ chairman Swapna Parimal, market committee chairman Patlola Balareddy, D C C B జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ధారా సింగ్, బీసీసీఎల్ జిల్లా నాయకులు ఉత్తమ్ చంద్, నాయకులు అబ్దుల్ రఫూఫ్, వడ్డే శ్రీనివాస్, బంటు మల్లప్ప, మసూద్, యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు బంటు వేణుగోపాల్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షురాలు గాజుల మాధవి, కమలాకర్, తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, మండల పార్టీ అధ్యక్షుడు సురేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జన్నే నాగప్ప, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్, పలు శాఖల అధికారులు, వివిధ మండలాల నాయకులు, నయీం అఖ్తర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అభినందనలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు దాదాపు ఇరవై నెలల నుండి అహర్నిశలు కృషి చేస్తూ మా ముఖ్యమంత్రి గాని ఎమ్మెల్యే గారే గాని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రతి అంశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్పుకుంటూ, మరి పది సంవత్సరాలు పదకొండు ఈ యొక్క కార్యక్రమం బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఐదు లక్షలు ఈ భారతదేశంలో ఇక్కడ కూడా ఇస్తలేరు, తెలంగాణ లోపలనే ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదే కాకుండా ఇంకా పలు కార్యక్రమాలు ఎన్నో ఉన్నటువంటి కార్యక్రమాలు వివరించి మన ఎమ్మెల్యే గారు చెప్తారు. కాబట్టి చక్కనైనటువంటి ఈ ప్రభుత్వాన్ని మీ ఆశీర్వాదం ఉండాలి, మీ యొక్క ఆశీస్సులు ఉండాలి. కాంగ్రెస్ ప్రభుత్వమే చేయగలుగుతుంది, ఇంకా ఎవరు కూడా చేయలేరని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీ ఆశీర్వదిస్తూ మరి ఒక మాట చెప్పగలుగుతున్నా నేను. నిన్ననే ఈరోజు ఇండియా టుడేలో ఒక అంశం వచ్చింది, భారతదేశంలో ఎవరు ముందున్నారు, ఎవరికి ఏ కార్యక్రమం చేస్తే ముందున్నారంటే మా ప్రధానమంత్రి మోడీకి అరవై మూడు వేల లైక్లు వస్తే రాహుల్ గాంధీ గారికి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఈ రోజు రాహుల్ గాంధీ కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారని చెప్పి మీ అందరితో చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నా, ఈ ప్రభుత్వం లోపలనే మనకు అన్ని జరుగుతాయి, పేదలకు ఇస్తుంది. మరి ఈ రోజు ఎన్నికలు జరుగుతాయి, ఆగుతున్నాయి, జరుగుతున్నాయి అంటే ఎందుకు? నలభై రెండు శాతం బీసీలకు, బీసీలు ఎప్పుడు కూడా కలలు కానీ నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని చెప్పి తెలంగాణ అసెంబ్లీలో మనం తీర్మానం చేసి పైకి పంపిస్తే బీజేపీ వారు దాన్ని ఆపిర్రు. అంటే మీకు మీకు బీసీల పట్ల వారి పట్ల మీకు ప్రేమ లేదు చేస్తున్నా. మీ యొక్క కార్యక్రమం నుంచి కూడా మీరు త్వరగానే నైన్త్ షెడ్యూల్లో పెట్టి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు.
వాళ్ళకు సిగ్గు లేకుండా చెప్తున్నారు. మీరు అయ్యా కేసీఆర్ నువ్వు పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నావు, నువ్వు సీఎం లేకుండా ఉండు, ఫామ్ హౌస్ లేకుండే నీ కొడుకు కట్టుకున్నావు, నీ బిడ్డ నీ అల్లుడు మీరు కట్టుకున్నా కానీ బీద జనాలకు ఊకే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి పది సంవత్సరాల సంది పబ్బం గడిపిండు. మేము సంవత్సరంన్నర కాలే మూడు వేల ఐదు వందలు ఒక్క నియోజకవర్గం ఒక్క నియోజకవర్గానికి ఇల్లు ఇల్లు ఇచ్చే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న మాట ఇచ్చిందంటే తప్పడు. ఓన్లీ ఇది ఒక ఇండ్ల ప్రోగ్రామే కాదు, ఏ విషయంలోనైనా రేపు గ్రామంలోకి ఎలక్షన్లోకి మేము వస్తున్నాము, ప్రతిదీ లిస్టు తీసుకొని వచ్చి మీ ఊర్లో ఏం పని చేసినామని చూపించి మీకు మేము ఓట్లు అడుగుతాము. అంత ధైర్యం ఉన్న వాళ్ళ దగ్గర ఏమీ లేదు, వాళ్ళు ఏమి చెప్పనికే లేదు, ఊకే తొండి మాటలు. ఆ అసెంబ్లీలో కూర్చొని తొండి మాట్లాడుతున్నారు ఎవరు, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, వాళ్ళ అన్ని చిట్కాలు మొత్తం కేసులు ఏర్పడ్డారు. ఇక్కడ బైపాస్ అని ఇంతకుముందు చెప్పిండు, అయ్యా రోజు వంద కోట్లని రెండు వేల పద్నాలుగులో పదిహేను రోజులు పదిహేనులో అని చెప్పి ఇంతవరకు ఎక్కడ బైపాస్ లేదు. ఆ రోజు ఎలక్షన్ ముందర ఒక హాఫ్ కిలోమీటర్ వేసి లారీలు నడిపించి చూపించిన దినాలు మీ ఉన్నాయి. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు సీఎం గారి దగ్గర మొన్న ఒక పదిహేను రోజుల కిందనే పోయి ముప్పై కోట్ల రూపాయలు కంపెన్సేషన్ కొరకు తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారు ఉన్నది. అయ్యా మేము చూపిస్తాం డెవలప్మెంట్ రేపు ఏమిటి అనేది మీరు చూపించండి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ మేము బీసీ రిజర్వేషన్ కొరకు అయినాము, ఎక్కడ భయపడతానే ఎలక్షన్ కొరకు మేము జనాలకు పని చేసినాము, ఊళ్ళో పోయి చూపిస్తాము, ఓట్లు అడుగుతాం. మీకు సిగ్గు శరం లేదు అసలు చెప్పడానికి. అరే మేము తాగి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు బాబాయ్, మంచిగా జర పొద్దుగాలు లేచి ప్రెస్ మీట్ పెట్టండి, ఏం మాట్లాడుతున్నారు అనుకోండి. ఉసుక డబుల్ బెడ్రూమ్ సారీ ఉసుక ఇప్పుడు ఇంట్లో అవసరం, ఇందిరమ్మ ఇండ్లకు అవసరం అని ఉసుక లెటర్ మీద పడుతున్నారు. మట్టి అంటే బైపాస్ రోడ్ నడుస్తున్నది, దాన్ని కొడుతున్నారు అబ్బాయి. ఎవరి పైసలు తినేటంత ఇక్కడ లేము కాంగ్రెస్ పార్టీలో, ప్రజలకు సేవకు చేయడానికని వచ్చినాము. మీ చరిత్ర పైసలు తిన్నది, అందుకే తాండూరులో మనోరెడ్డి నలభై ఎనిమిది నలభై ఎనిమిది రోజులు అందుకే గెలిపించింది, తెలుసా లేదా మీకు? మీ చరిత్ర, మీ కార్యకర్తలు, మీరు అక్కడ రైతులే కానీ ఎక్కడ తాండూరా ప్రతి ఒక్కరిని సతాయించినందుకే నలభై ఎనిమిది రోజుల గెలిపించిండు తాండూరు జనాలు. మీరు ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెడితే వాస్తవం మాట్లాడండి, మేము వస్తాము, మమ్మల్ని కూర్చుని పెట్టుకోండి, ఒక పేపర్ నిలిపింది మేము మాట్లాడతాము. Okay, thank you.
ఎలాంటి చెక్కుల కార్యక్రమాన్ని ఒక ఆరు నెలలకు ఒకసారి కూడా మేము అందరూ మా దగ్గరకు వచ్చి మా చెక్కులు రాలేవు రాలేవు అని అడుగుతుంటే అప్పుడు మేము అందరి దృష్టికి తీసుకెళ్తే ఎప్పుడో ఒకసారి ఆ చెక్కులు రిలీజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు, మీరు అడగాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలకే మే ఇక్కడ నుంచి క్యాంప్ ఆఫీస్ నుంచి కాల్ చేసి మరి మీరు రండి మీ చెక్ వచ్చిందని చెప్పేసి ఉల్టా మనమే ఫోన్ చేసి మీకు పిలుస్తున్నటువంటి పరిస్థితి అంటే ఎంత చేంజ్ ఉందనేది మన ప్రజలు కూడా గమనించాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా క్యాంప్ ఆఫీస్లో కానీ ఇలాగా టెంట్లు వేసి షాదీ ముబారక్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇంకా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎప్పుడు ఇచ్చుకుంది కూడా చూడలేదు. ఏదైనా ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదో కొంతమంది లీడర్లమే ఎక్కువ ఉండే తీసుకునే వాళ్ళే తక్కువ ఉంటుంది, అట్లా ఇచ్చేసి వెళ్ళిపోతుంటుంది. కానీ ఇప్పుడు దానికి రిటర్న్ గా ఉంది. చాలా సంతోషం అని చెప్పేసి మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సిఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎల్ఓసి కానీ తాండూరులో కాదు, తాండూరు కాన్స్టిట్యున్సీ కాదు, ఇంకా మనకు తెలిసిన వాళ్ళకు కూడా ఎవరికైనా ఇబ్బంది ఉంది అని చెప్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఎల్ఓసిని కూడా ఇప్పించి వారికి వారి ప్రాణాలను కూడా కాపాడుతున్నందుకు, ముఖ్యంగా ఇలాంటి ప్రతి విషయంలో ముందుంటున్నందుకు. అలాగే ఇప్పుడే జస్ట్ నేను ఒక చిన్న కోరిక అడిగినాను, ఎందుకంటే చాలా మంది మహిళలు తాండూరులో కానీ తాండూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మహిళలు ఎలాంటి పనులు లేక చాలా మంది ఇంటి దగ్గర ఉంటున్నారు, ఇంటి పట్టున ఉంటున్నారు. మా ఏరియా అయితే మొత్తం గొల్ల చెరువు ఏరియా, అక్కడ చాలా మంది రోజు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. వాళ్ళందరూ ఏదైనా పని ఉంటే ఇప్పించండి మేడం, మేము కూడా కష్టపడి పని చేసుకొని రోజు పూట గడుపుకునే పరిస్థితి కూడా లేదు, ఏదైనా కంపెనీ కూడా తెస్తే బాగుంటుందని వారు నన్ను ఎప్పటికీ అడుగుతుంటారు. ఆ విషయాన్ని ఇప్పుడే మన ఎమ్మెల్యే గారికి అడగగానే నేను దానికి ల్యాండ్ ఇస్తాను, పది కోట్ల రూపాయలు ఇస్తాను, మీరు ఏదైనా కంపెనీకి ముందుండి చేపిస్తే బాగుంటుందని చెప్పారు. చాలా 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 తాండూరు ప్రజలందరి తరఫున నేను ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇలా అన్ని విషయాల్లో ముందుంటున్నందుకు, అలాగే ఈ చెక్కుల విషయంలో కానీ ప్రతిదీ మన ఎమ్మెల్యే గారు అడగగానే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అడిగిందే తడువుగా అన్ని విషయాల్లో మనకి సహాయం చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు చూసినాం డేట్ అయిపోయిన చెక్కులు కూడా చాలా మందికి ఇచ్చారు, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇంకా డేట్ ఇంకా ఉన్నప్పటికీ ఎమ్మెల్యే గారు ముందే అడుగుతుంటారు, చెక్కులు ముందే ఇచ్చేసేయాలి, ఎవరి పెండింగ్ పెట్టొద్దు అని. ఈ పరిస్థితిని ప్రజలు కూడా గమనించాలని, ఎందుకంటే ఈ విషయాలు లీడర్లకే తెలుస్తుంటాయి, ప్రజలకు తెలియదు. కానీ ఇవన్నీ బయటకి పబ్లిక్కి పోతేనే మనం చేస్తుంది ఏమనేది తెలుస్తుంది. ఇప్పుడు భీమన్న గారు చెప్పింది చాలా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అని చెప్పేసి మరొకసారి ఈ అవకాశం.
तीन लाख ये सी एम आर रिलीफ फंड में कम पैसे आते, एल ओ सी में ज्यादा आते। हर एक दिन दूसरे दिन में पांच लाख, छह लाख, दस लाख तक की भी एल ओ सी एम एल ए साहब जो है रेवंत रेड्डी साहब से पर्सनल मिलके करा रहे करा रहे। मैं इस मौके पे एम एल ए साहब का तांडूर कॉन्स्टिट्यूंसी की तरफ से शुक्रिया अदा करता हूँ। बहुत ही काबिल मुबारकबाद है। ये एक जो है कल्याण लक्ष्मी एक लाख रुपए हम पिछले टी आर एस गवर्नमेंट में भी थे। टी आर एस गवर्नमेंट में छह महीने, आठ महीने, एक एक साल तक जो है कल्याण लक्ष्मी के पैसे नहीं आते थे।
पैरवी करना पड़ता था। आज जो है कोई भी आ रहे यहाँ पे, कभी भी कैंप ऑफिस में यहाँ पे पीएस अवेलेबल है, देखेगा एक रुपया देने की जरूरत नहीं है। महीना दो महीने के अंदर चेक्स हो के आ रहे, इमीडिएट एमएलए साहब जो है एक प्रोग्राम रख के चेक्स जो है आपके हवाले कर रहे। और उसी के साथ सीएम रिलीफ फंड के आज देखेंगे आप तकरीबन एक करोड़ रुपए कल्याण लक्ष्मी के नियर अबाउट जो है सत्तर लाख रुपए जो है सीएम रिलीफ फंड के जो है यहाँ पर दिए जा रहे हैं। एक करोड़ सत्तर लाख रुपए आप गरीबों के बीच में दिए जा रहे हैं। हमारे एमएलए साहब एक विजन रखने वाले एमएलए साहब हैं। उधर एजुकेशन के लिए टेक्निकल एजुकेशन इधर जो है ये एटीसी सेंटर कायम करे तकरीबन साठ करोड़ से, एडवांस टेक्नोलॉजी सेंटर उधर जो है एजुकेशन के लिए अभी जो है अभी बात हो रही थी एमएलए साहब से, थोड़े ही दिन में यहाँ पर जो है मेडिकल कॉलेज का एजुकेशन भी शुरू होने जा रहा है। उसके अलावा बहुत से और चीजें जो है आप हैदराबाद रोड लो, एक चीज नहीं हेल्थ इश्यूज ले लो, आप एजुकेशन में ले लो, टेक्निकल जो है एजुकेशन ले लो। उसके अलावा हमारे लिए जो कोई भी इंदिरा माँ के घर ले लो, कोई भी अगर घर बनाना चाह रहा उसके लिए हमारी गवर्नमेंट पांच लाख रुपए दे रहे हैं। और आने वाले दिनों में यहाँ पे डबल बेडरूम जो दिख रहा है आप लोगों को, उसको डेवलप करके इमीडिएट दो से चार महीने में आपको तांडूर टाउन वालों को हर जो गरीब है उनको आपको जो है डबल बेडरूम आपके हवाले किए जाएगा। बहुत ही उसको पूरा डेवलप करके रोड, ड्रेन, इलेक्ट्रिसिटी का इंतजाम करना है। इमीडिएट जो है उन्होंने हमारे जो रेवेन्यू मिनिस्टर है पोंगुलेटी साहब से मिलके एमएलए साहब की कोशिश है जल्द से जल्द उसको डेवलप करना, उसको डेवलप करके जो गरीबों के हवाले करना, बल्कि आने वाले दिन हमारे लिए अच्छे होंगे। आप देख रहे हैं गरीब यहाँ पर हैं, पहले जो है चावल मिलते इधर लेते थे, उधर जो है दूसरों को दे देते थे, वहां से वही चावल जो है कंपनी को चले आते थे, कहीं और चले आते थे। आज एक किलो चावल भी गरीब जो है किसी दूसरे को नहीं दे रहा, घर में ले आके खुद जो है चावल पका के खा रहे। कल परसों के दिन सीएम साहब का एक स्टेटमेंट था, ये चावल मैं खुद जुबली हिल्स पे अपने घर में ले आके पका के खा रहा हूं के, ये बहुत बड़ी बात है। हमारे सीएम साहब वो चावल जो है ले आके अपने घर में पका के खाए, एक गरीब जो चावल खा रहा वही चावल जो एक सीएम साहब भी खा रहे हैं। तो हम जो है ये गवर्नमेंट बिल्कुल साफ साफ जो है नियत रखने वाली है। आप गरीब तो हम गरीब।
బీదవాళ్ళ కోసం పనిచేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బీదవారి ప్రభుత్వం, బీదవారి కోసం పనిచేస్తారు. ఇప్పుడు అందరు చెప్పినట్టు సన్న బియ్యం కానీ, ఎన్నో సంవత్సరాల నుంచి ఆపేసినటువంటి రేషన్ కార్డులు కానీ, మనకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి మనం చాలా సంతోషంగా ఉన్నాం ప్రభుత్వంలో అని చెప్పడానికి మేము మీ ముందు కూడా కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని అభినందించుకుంటూ, అలాగే ఇప్పుడు చూస్తున్నాం మనం ఆపోజిషన్ వాళ్ళంతా బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో పెద్ద మూడు సార్లు ప్రభుత్వాన్ని ఏలినటువంటి బీజేపీ యూరియా పంపిణీ చేయకుండా ప్రజలను ఎంత ఇబ్బంది పెడుతున్నారో మన గ్రామ గ్రామాల్లో చూస్తున్నాం. ఆడికి మన ఎమ్మెల్యే గారు మార్క్ఫెడ్లతో మాట్లాడి మన గ్రామాలకు యూరియా తీసుకురావడానికి మా దగ్గర ఎటువంటి ఆటంకం లేకుండా పంపిణీ చేయడం కూడా చూస్తున్నాం. కానీ ఈ సెంట్రల్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏవో రాముని పేర్లు చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి ఓట్లు వేసుకుంటారు. బడుగు బలైన వర్గాల కోసం పనిచేయకుండా యూరియా షార్టేజ్ చేసి మనల్ని అందరినీ బద్నాం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళ రాజకీయ కుటిలత్వానికి మనం అందరం కూడా సమాధానం చెప్పే రోజు వస్తున్నది. రాబోయే ఎలక్షన్స్ లో మనం అందరం కూడా సమాధానం చెప్పాలి.
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మన గౌరవ శాసన ఇవాళ తాండూరు నియోజకవర్గంలో తాండూరు మండలానికి సంబంధించి మొత్తం డెబ్బై మూడు చెక్కులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు రావడం జరిగింది. ఇది ప్రభుత్వం ఎంతో కృషితో పేదల కళ్ళలో ఆనందం చూడాలి, పేదలందరూ ధనవంతులు కావాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ పథకాలు, ఫ్రీ స్కీమ్స్ మనకు ఇవ్వడం జరుగుతుంది. అయినా ప్రజలకు ఇంకా ప్రభుత్వం నుంచి ఏదో ఫ్రీ స్కీమ్ కావాలి అనే వెలితిగానే ఉంటుంది. ఆ వెలితి అలాగే మీ దగ్గర ఉండనివ్వండి. ఎందుకంటే ఆ ఇంకా ఏమీ ఇవ్వలేదు ప్రభుత్వం నుంచి. అయితే ప్రతి ఇంటికి, ప్రతి లబ్ధిదారుడికి, ప్రతి పౌరుడికి సంక్షేమ పథకం అందుతా ఉంది. మేము అందులో అందించడంలో మేము భాగస్వామ్యంలో అవుతున్నాం. మాకు తెలుసు ఏమేం సంక్షేమ పథకాలు ప్రభుత్వానికి ఇచ్చింది ఇస్తుంది అనేది. ఈ దీన్ని ఈ సంక్షేమ పథకాలన్నీ మీరు సద్వినియోగం చేయాలి. సద్వినియోగం చేయాలి అని అంటే ఖర్చు పెట్టుకోవడం, శుభ్రంగా ఖర్చు పెట్టడం కాదు. ఈ సంక్షేమ పథకాన్ని ప్రభుత్వం ఏది ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలనే ఆశ ఉంది కదా, ఇచ్చేదానికి ఏమీ ఇవ్వలేదు అనుకొని దీన్ని పొదుపు చేసుకోండి. పొదుపు చేసుకొని ఏమైతే ప్రభుత్వం ఇవ్వకపోతే మేము ఎలా సంపాదించి ఏం చేయాల్సి ఉండి ఏ పని చేసి సంపాదించే వాళ్ళము అనేది అందరూ కష్టపడాలి. ఈ సంక్షేమ పథకం ప్రభుత్వం ఇచ్చింది దాచిపెట్టుకోవాలి. దీనికి మనం కష్టపడి ఆ అవసరాలు తీర్చుకోవాలి. ప్రభుత్వం ఇచ్చింది ఏదైతే ఉందో దాన్ని అత్యవసరానికి వాడాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ప్రభుత్వం ఇస్తుంది కదా, ప్రభుత్వం వచ్చేటప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తుంది, లేకపోతే ఫ్రీగా బియ్యం వస్తున్నాయి, అవే తిందాం అవే బతుకుదాం అనే ఆలోచనలో చాలా మంది ఉన్నారు. దానివల్ల ఎక్కడో పట్టణాల్లో ఉన్న బీపీ షుగర్ వ్యాధులన్నీ గ్రామాలలోకి వచ్చేసినాయి మనం పని చేయకపోవడం వల్ల. సంక్షేమ పథకాలన్నీ ప్రభుత్వం నుంచి అడిగి తీసుకోండి, ఏమేం రావాలో అవన్నీ తీసుకోండి, ఇవ్వడానికి అధికారులు మేము ఉన్నాం. కానీ సంక్షేమ పథకమే వస్తుంది, దాన్నే ఖర్చు పెట్టుకుందామనే భ్రమలో మాత్రం ఉండకూడదు అనేది ఇదంతా నేను గమనిస్తున్నా కాబట్టి చెప్పడం జరుగుతుంది, ఏమి అనుకోవద్దు ఎవరైనా. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోవాలంటే పిల్లలను పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయకూడదు. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాతనే అంతవరకు చదివించాలి. ఏదో వాళ్ళని కూడా గొడ్డు చాకరీ చేయించకూడదు పిల్లలని. వాళ్ళ మగ పిల్లలైతే ఇరవై ఒక సంవత్సరం, ఆడపిల్లలైతే పద్దెనిమిది సంవత్సరం. పద్దెనిమిది సంవత్సరాలు లేని అమ్మాయిలను కూడా సంబంధం వస్తుంది కదా అని చాలా మంది చేసుకోవడం జరుగుతుంది. నే నాకు కూడా తెలుసు, నేను కూడా ఊర్లో పల్లెటూరులోనే పుట్టిన వ్యక్తిని కాబట్టి నాకు తెలుసు ఏ గ్రామాలలో ఎలా మాట్లాడుకోవడం జరుగుతుంది, ఏం చేయాలి, ఈ సంవత్సరం సంబంధం రాకపోతే నెక్స్ట్ రాకపోవచ్చు అనే ఉద్దేశంతో మనము పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు వచ్చిన అమ్మాయికే సంబంధం చేస్తాము. మళ్ళీ కళ్యాణ లక్ష్మి రావాలని కళ్యాణ లక్ష్మి చుట్టూ పడతాము. ఒకవేళ
చేస్తుందో మనం చెప్పకపోతే వీల్లేదు. మనం చెప్పకనే ఎంత పడిపోయినా మీరు బాగా యాది పెట్టుకోండి. మీరు ఇంకోటి మండల ప్రెసిడెంట్లు మీరు ఏం చేస్తుండ్రు? ఎవడన్నా ఏదన్నా మన ప్రభుత్వం పైన ఆరోపణ చేస్తే దానికి పది జవాబులు ఇవ్వాలి. మీరు పదులు పెట్టుకొని మనం ఊరికే కూర్చోద్దు. మీరు బాగా యాది పెట్టుకోండి. కౌంటర్ ఇవ్వాలి. ఆడపిల్ల వాళ్ళు మాట్లాడితే మన ఆడపిల్లలు మాట్లాడాలి. ఇవన్నీ అట్లా కాదు. వైసాప్ మాట్లాడ ఏమంటే దయచేసి దయచేసి మీరందరూ ఎందుకనంటే ప్రభుత్వం కష్టపడి పది సంవత్సరాలయ్యా జెండా మోసి గవర్నమెంట్ తీసుకొచ్చాము. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మనం ఊరుకుంటుందంట నేను చెప్తున్నా. దయచేసి మీరందరూ అమ్మలారా అక్కలారా, ఇంకొకటి అమ్మ మీకు మాట ఇచ్చింది ఆనాడు ఎన్నికల ముందు. మీరున్నారమ్మా, మీకేమన్నా నష్టమా? మళ్ళీ దొంగలంతా అట్లా మాట్లాడితే మీరు కూడా జవాబు ఇవ్వాలి, మా గవర్నమెంట్ మాకు చేస్తుందట అని చెప్పి. మీరంతా జవాబు ఇస్తేనే ఆ దొంగలు మళ్ళీ అటువంటి మాటలు అనుకుని అవుతారట అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు మన పక్కకున్నాడు. వాడోడు వీడోడు మొదలైతాడు, అడ్డమైనోడు, పనికొచ్చినోడు పనికిరానోడు. వాళ్ళ మాటలు దయచేసి మీరు ఎవరు కూడా నమ్మకండి. మళ్ళీ మీకు ఏది కావాలన్నా చేయడానికి నేనున్నా. మీకు ఇరవై నాలుగు గంటలు నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ప్రతి గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం. ఈ రోజు నేను వచ్చినప్పటి నుంచి ప్రతి గ్రామంలో దాదాపు ఒక ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చినాం. ఈ రోజు చిన్న చెరుకు పడితే ఈ రోజు తాండూరు పట్టణం అంతా సాయిపూర్ మునిగిపోతా ఉండే. దానికి ఒక ముప్పై కోట్లతో ఈ రోజు చిలకవాగు మనం ప్రారంభించుకున్నాం. ఆ చిలకవాగు కంప్లీట్ అయిపోతా ఉన్నది. దానికి ఇంకా కంప్లీట్ కావాలంటే ఇంకా ముప్పై కోట్ల రూపాయలు అయినాయి. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో అడిగినాం. అది కూడా చిలకవాగు కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. చూసినాం మనం కొడకల్కడ బ్రిడ్జ్గా ఏ విధంగా ఉండేదో అది కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. బెల్కటూరులో మనం ఏ విధంగా మనుషులు కొట్టుకపోయిందో చూసినాం, ఏ విధంగా ఇబ్బంది అయ్యేది ఉన్నదో చూసినాం. అవన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఈ రోజు రోడ్లు కూడా అన్ని కూడా రోడ్లు కూడా కంప్లీట్ అయ్యి స్టార్ట్ అయ్యే దిశ చేత ఆ రోజు మీకు ఏదైతే చెప్పున్నామో ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడంతా కూడా మా రైతు సోదరులు మా సోదరులు ఉన్నారు. మీరు ఎవరన్నా క్యాటిల్ షెడ్లు మీరు చేనులకు పశువులకు ఎవరన్నా షెడ్స్ కట్టుకుంటే కూడా దయచేసి మా లీడర్లు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, మీరందరూ కూడా ఉన్నారు. ఎవరు కట్టుకున్న తొంభై వేల రూపాయలు ఫ్రీగా సబ్సిడీగా ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇస్తా ఉన్నాం. మీరు దరఖాస్తు చేసుకోండి. మీ దగ్గర ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు ఊర్లో, ఫీల్డ్ అసిస్టెంట్ అడగండి, మాకు ఒక క్యాటిల్ షెడ్ కావాలా, మేము మా పశువులకు మేము కట్టుకుంటామని చెప్పండి. ఒక దరఖాస్తు పెట్టుకోండి. దరఖాస్తు పెట్టుకుంటే ఎంబడే తక్షణమే ఇప్పించి శాంక్షన్ ఇప్పించి మీ షెడ్ స్టార్ట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఇలాంటివి దయచేసి మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ చెక్కులు తీసుకున్నటువంటి వారందరూ కూడా ఎవ్వరికి ఒక రూపాయి ఇవ్వద్దని చెప్పి కూడా నాకు అవకాశం ఇచ్చిన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ అందరం కూడా ఆలోచన చేసుకోవాలా. మన బిడ్డ పెళ్లి చేసుకున్న పుట్ట పుట్టినప్పటి నుంచి బిడ్డ పెళ్లి చేయాలా, ఎంత ఇబ్బంది అవుతుందో, పెళ్లి ఎప్పుడైతే కుదురుతుందో పెళ్లి కుదిరినప్పటి నుంచి కూడా సావుకారుల దగ్గరికి తిరిగేది మనం, ఏడ అప్పు ఇస్తారో ఏ సావుకారు ఇస్తారో అని చెప్పి. గవర్నమెంట్ ఇది ఆలోచన చేసి ఖచ్చితంగా నేను అక్కడక్కడ గూడెల్లో తండలలో చూసినాం, ఆడపిల్లలు పుడితే ఏడ పెళ్లి చేయవలసి వస్తుందో, ఏడ భూమి అమ్మవలసి వస్తుందో అని చెప్పి చాలా మటుకు ఒరిగించలేసి చంపినటువంటి దినాలు నేను చాలా చూసినా, మా దగ్గర తండలలో చూసినాం. అది ఎవ్వరికి కూడా రావద్దు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంత ఇబ్బంది ఉన్నా సరే తప్పకుండా ఆ కుటుంబాలను ఆదుకోవాలా, ఆ ఆడబిడ్డకు పెళ్లికి తప్పకుండా గవర్నమెంట్ నుంచి సాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే మీరు పెళ్లి చేసినటువంటి ఎంఆర్ఓ గారు చక్కగా చెప్పారు, ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి అమ్మాయికి మీరు పెళ్లి చేస్తే తక్షణమే మీరు ఆ పెళ్లి కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, ఆ డీటెయిల్స్ ఎంబడే ఎంఆర్ఓకు మీరు సబ్మిట్ చేస్తే తొందరగానే పంచనామా చేసి ఎంత ఇబ్బంది ఉన్నా మీకు రెండు నెలల రెండు నెలల లోపల ఖచ్చితంగా ఇవ్వడానికి నేను వచ్చినప్పటి నుంచి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇక ముందు కూడా అదే విధంగా ప్రయత్నం చేస్తా. కానీ ఇవన్నీ కూడా మీరు ఎవరికో అతనిచ్చిండు, ఆ ఊర్లో ఆ నాయకుడు చెప్పిండు, ఈ అధికారి అడిగిండు అని చెప్పి దయచేసి ఇప్పుడు తహసీల్దార్ గారు చాలా చక్కగా చెప్పిండ్రు. వారు చెప్పినటువంటి సూచనలు మీరు అందరూ కూడా పరిగణలోకి పెట్టుకోవాలి దయచేసి. ఎవరికి ఒక రూపాయి, ఎందుకంటే గవర్నమెంట్ ఇంత ఇబ్బందులు ఉన్నా మీకు ఇస్తున్నామంటే దాంట్లో మీరు ఎవరు కూడా మిస్యూజ్ చేసి ఎవరికి కూడా ఒక రూపాయి లంచం ఇవ్వద్దని చెప్పి కూడా నేను ప్రతిసారి కూడా వేదిక మీద చెప్తా ఉన్నాను. అయినా నేను మనలో అడుగుకుంటే అడుగుతా ఉంటే అక్కడక్కడ మళ్ళీ జరుగుతుందని చెప్పి మా నోటీస్కి వస్తా ఉన్నది. దయచేసి ఇది ఎవ్వరు కూడా మీరు అందరూ కూడా ఈ చెక్కులు తీసుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు. మీరు డబ్బులు అడిగినప్పుడు ఇప్పుడు ఎంఆర్ఓ గారు చక్కగా మీకు చెప్పాడు, డైరెక్ట్ అతనికి అడగండి, ఈ పలానా వ్యక్తి మీద డబ్బులు అడుగుతున్నాడు, పలాని పటవారి అడుగుతా ఉన్నాడు, పలానా ఆర్ఐ అడుగుతా ఉన్నాడు అని చెప్పి మా తనని ఎంఆర్ఓని అడగండి, అక్కడ ఇబ్బంది అయితే మా లీడర్లు ఉంటారు, మా లీడర్లకు చెప్పండి. వారికి ఇబ్బంది ఉంటే కూడా క్యాంప్ ఆఫీస్లో మనోళ్ళు ఉంటారు, నాకు నేరుగా ఫోన్ చేసినా కానీ తప్పకుండా స్పందించి ఏ ఒక్కరికి కూడా ఎవ్వరి తన ఒక రూపాయి ఖర్చు లేకుండా మీకు అందరికీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రతి సంక్షేమం కూడా మీ ఇంటికి చేరే విధంగా ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాదు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కాదు, ఈ రోజు సీఎంఆర్ఎఫ్ ఉన్నది. చాలా మంది అనుకోకుండా హాస్పిటల్కి పోతారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టారు ఆరోగ్యశ్రీ అని చెప్పి ఒక కార్పొరేట్ వైద్యం చేయాలా, టెక్నాలజీ సెంటర్ తీసుకొస్తాం, దాంట్లో ఒక మంచి వినూత్నంగా టాటా కన్సల్టెంట్ ద్వారానే దాంట్లో అవన్నింటినీ కూడా అతను ఫిట్ చేయించి ఇక్కడనే తాండూరు నడిగడ్డల్నే ఒక మంచి ఇరవై ఐదు కోట్లతో బిల్డింగ్ కట్టించి మీ పిల్లల్ని దాంట్లో చేర్పిస్తామని చెప్పి ఎలక్షన్లో చెప్పినాం. మీకు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో మీరు ఇంటర్మీడియట్ చదివినటువంటి పిల్లలే కానివ్వండి, టెన్త్ పాస్ అయినటువంటి పిల్లలే కానివ్వండి, నాకు అప్పచెప్పండి, దాంట్లో జాయిన్ చేయండి. మీ పిల్లలకు తప్పకుండా సంవత్సరం రెండు సంవత్సరాల లోపల కొన్ని సంవత్సరం కోర్సులు ఉంటాయి, కొన్ని రెండు సంవత్సరాల కోర్సులు ఉంటాయి. మీ పిల్లలకు తప్పకుండా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ రోజు చెప్పినా ఈ రోజు స్టార్ట్ చేసినాం. దాదాపు అరవై కోట్ల రూపాయల వరకు దాంట్లో మిషన్లు ఫిట్ చేయడం జరిగింది. ఈ రోజు బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఈ రోజు స్టాఫ్ అంతా కూడా రిక్రూట్ చేయడం జరిగింది. దా అప్లికేషన్లు కూడా పెట్టుకోవడం జరిగింది. నూట డెబ్బై నూట అరవై మంది మన పిల్లల ఈ రోజు దానికి దరఖాస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పిల్లల్ని ఎవరైనా ఉంటే పంపించండి, వారికి అందరినీ కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను ఆ రోజు ఏదైతే చెప్పినామో చెప్పినట్టుగా తప్పకుండా మీకు అందరు కూడా ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీకు చెప్పిన ఆ రోజు ఎక్కడ పోయినా బషీరాబాద్ పోయినప్పుడు మారుమూల గ్రామంలో ఈరోజు జిల్లాకు కర్ణాటక బార్డర్లో ఉన్నది. అక్కడికి పోయినప్పుడు ఆ పిల్లలు ఇదే మా తల్లులు అడిగారు, మా పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు, మా పిల్లలు ఏ కాలేజీకి పోవాలన్నా కానీ ఇబ్బందికరంగా అవుతా ఉన్నది, మాకు బషీరాబాద్ ఒక జూనియర్ కాలేజ్ కావాలంటే గత పాలకులు ఏం చేసిండ్రు, మేము జూనియర్ కాలేజ్ ఇస్తామని చెప్పి పేపర్ ఇచ్చిండ్రు, ముఖాన కొట్టిండ్రు. అది ఎక్కడ కూడా శాంక్షన్ లేదు, దానికి ఒక ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ లేదు. వాళ్ళలాగా వాళ్ళలాగా గప్పులంతా గలత్ పనులు చేయలే మనం. దానికి పర్మనెంట్ గా వాళ్ళకి లెక్చరర్స్ అందరినీ కూడా అపాయింట్మెంట్ చేయించి దానికి నెలకు ఎంత ఖర్చు అవుతుందో దానికి ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ ఇప్పించి ఈ రోజు దిగ్విజయంగా జూనియర్ కాలేజ్ కూడా బషీరాబాద్ లో నడిపిస్తున్నాము. విద్య పైన మనకు ఏ విధంగా మన పిల్లల పైన ఒక బాధ్యత ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి.